మనకి సుదీర్ఘ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో Botsa satyanarayana అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు సేమ్ ఆంధ్రప్రదేశ్లో కానీ చాలా కీలకమైనటువంటి నాయకుడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. ఒక సీనియర్ నాయకుడు మాట్లాడుతున్న మాట్లాడాల్సిన మాటలు మాట్లాడుతున్నాడా, ఒక సారా వ్యాపారస్తుడు రాజకీయ నాయకుడైతే ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఒక గజ దొంగ ఎలా మాట్లాడుతున్నాడో తెలుసుకోండి. ప్రజలందరూ కష్ట నష్టాల్లో వరదల్లో ఉండి నానాకు బాధపడతా ఉంటే ఈ Botsa satyanarayana అనే గజ దొంగ విద్యాశాఖను అడ్డం పెట్టుకుని వేల కోట్లు లూటీ చేసిన లఫూట్గాడు ఈడు ఏం మాట్లాడుతున్నాయనండి ఇప్పుడు. దీనికి ఎందుకెంత బాధేస్తుందంటే ప్రజలు వరదల్లో కొట్టుకొని పోయి విలవిలలాడుతుంటే ఈడు చేసే శుద్ర రాజకీయాలు ఈ సారా వ్యాపారస్తుడు ఈడు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని పదివేల కోట్లు లూటీ చేసిన లపూటుగాడు ఈడు. ఈడా మాట్లాడేదా? ఏనండి ఏం మాట్లాడుతున్నారు?
ఆ పేరు చెప్పాలండి ఎట్లా లేవు. దురదృష్టం ఒక రిలీఫ్ క్యాంప్ కూడా పెట్టకుండా ఇవాళ ఉన్నాయంటే ఏంటిది? ముందుగా మనం చూసుకొని ఎక్కడెక్కడైతే మరి లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే ముంపు గురవుతున్న ప్రాంతాలు వస్తున్నాయో ఆ ప్రాంతంలో ఎక్కడైతే అప్లాంట్స్ ఉన్నాయో, పక్క బిల్డింగ్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రదేశాలకు వాళ్ళందరినీ రిపేర్ చేయించి అక్కడ పెట్టించి ఆ తర్వాత వాటర్ ఇలాంటి అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళని అక్కడ చేర్చడం అనేది ఆనవాయితీకి వస్తున్న ప్రోటోకాల్. అది అది ఎస్ఓపి
ఇన్నరగా ఈ పెద్ద మనిషి మాట్లాడుతున్నారు. ముందుగా వెకేట్ చేపిచ్చేసి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టమని శుద్ధపూస మాట్లాడుతున్నాడు. అర్ధరాత్రి ప్రళయం వచ్చేది ఎవరికన్నా తెలుస్తుందా? అసలు విజయవాడ నగరం దేని ద్వారా మునిగిపోయింది? బుడమేరు ప్రళయం వల్ల మునిగిపోయింది విజయవాడ నగరం. ఈ శుద్ధపూసల మాటలు ఏం చెప్తున్నాడు? కృష్ణా నది వల్ల మునిగిపోయినట్టు చెప్తున్నాడు ఈ గాండుగాడు. చెప్పరా ఏం చెప్తావు చెప్పు. ఇంకా
అవి ప్రొసీజరు దాన్ని ఫాలో అవ్వలేదు, ఆ కార్యక్రమం చేయలేదు. ప్రాణాలు పోయింది, ప్రాంతాల ప్రాణాలు ఎందుకు బస్సుల్లో పడుకుంటే లాభం, ఆఫీసులో పడుకుంటే లాభం, దానిలో వచ్చే ఉపయోగం ఏంటి?
ఈ పెద్ద మనిషి అంటున్నాడు ఎక్కడ పనుకుంటే ఏమి, దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటి అని అంటున్నాడు. అంటే మీ నాయకుల్లాగా బెంగళూరు కొంపలో తాడేపల్లి కొంపలోనూ పనుకోలేదుగా చంద్రబాబు నాయుడు. ప్రజలు కష్టాల్లో ఉంటే డే అండ్ నైట్ కంటికి నిద్ర లేకుండా ప్రజానాయకుడు ఎలాగుండాలో ప్రజల కోసం ఆయన నిరంతరము డెబ్బై ఐదేళ్ల వయసులో మీ నాయకుల్లాగా కొంపలో పనుకోలేదుగా, ప్రజల మధ్యలో ఉన్నాడు. ప్రజల కష్టాలు వస్తే ఇంకా ఏం మాట్లాడుతున్నాడో ఇందాం. చెప్పరా చెప్పరా బొత్స.
నీ గాండు మాటలు చెప్పు.
ఉపయోగం పని ఏం చేస్తే పర్వాలే. ఇప్పటికైనా మించిపోయి అయ్యి అయిన నష్టమైంది, పడిన ఇబ్బందులు ప్రజలు పడ్డారు. ఇకనైనా
ఒరే నాయనా, ఇప్పటికి అయిందేదో అయ్యింది, ప్రజలు కష్టాలు పడ్డారు. మీ ఐదేళ్ల పాలనలో ప్రజలు నానా హింసలు పడ్డరు. తత్ఫలితంగా మీరు వద్దురా బాబు పోండ్రా అంటే మీ చీడ పీడ ఇంకా రాష్ట్రానికి వదల్లా. చెప్పు, ఇంకా ఏం చెప్తావు చెప్పు, చెప్పరా బాబు చెప్పు.
ఇకనైనా ఒక ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ఆ ప్రజలకు మేలు జరిగే ఏర్పాటు చేయండి.
నీకు ఒక ఆలోచన ఉందా? సారా వ్యాపారం చేసుకొని బతికేవాడికా?
వాటర్ వాటర్ రిసీవ్ అవుతుంది, రిసీవ్ అయిన వెంటనే తీసుకోవాల్సిన చర్యల మీద ఒక సమావేశం పెట్టి చర్యలు తీసుకోండి. అంతేగాని మేము ఏదో గ్రేట్ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ మాకు మాకే తెలుసు అంతా అని మాట్లాడితే అది కాదు.
ఏం చేయాలో చెప్పురా Botsa satyanarayana. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటున్నావు, నలభై సంవత్సరాల రాజకీయ దురంధరుడే చంద్రబాబు నాయుడు. కాబట్టి ఏం చేయాలో చెప్పు, సలహా చెప్పు. నువ్వు నలభై ఏళ్ల నుంచి నువ్వు కూడా ఉండవు కదా రాజకీయాల్లో, నువ్వు కూడా ఉండవు కదరా ఎదవా. ఏం చేయాలో చెప్పు, ఇప్పుడు చెప్పు. గడిచిన ఐదేళ్ల కాలంలో ఇరిగేషన్లో మీరు అరవై రెండు ప్రాజెక్టుల్లో ఒక్క రూపాయి అన్న ఖర్చు పెట్టారా? ఒక్క రూపాయి ఏడ ఖర్చు పెట్టారా మీరు? అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోతే మీ సీఎం జిల్లాలో ఏం పీక్ కట్టలు కట్టినవురా ఆ రోజు నువ్వు? మనుషులు నలభై వేల నలభై కుటుంబాలు చనిపోతే జల సమాధి అయిపోతే ఏం పీకి కట్టలు కట్టినావురా ఆ రోజు? నోరు ఏడ పెట్టుకున్నావు? మూసీ నదిలో పెట్టుకున్నావా, బుడమేరులో పెట్టుకున్నావా? ఈ బుడమేరుకి ఏమన్నా రూపాయి కేటాయించినారా మీ ఇరిగేషన్ మంత్రులు, నీ ముఖ్యమంత్రి? నువ్వు దోచుకునే సరిపోయా. దాదాపుగా ఎడ్యుకేషన్ శాఖలో నువ్వు దోచింది ఎంత, అదంతా తిరిగి ఇచ్చేయరా నాయన. వరదలో ప్రజలకు ఉపయోగపడుద్ది. మాట్లాడు, ఇంకా ఏం మాట్లాడుతావు చూద్దాం, నువ్వేమేం పుడింగ్ మాటలు మాట్లాడతావు.
అధికారులు అధికారులు కానీ చెప్పిన మాట వినకపోతే చర్య తీసుకోండి. ఎవరు వస్తున్నారు? ఎవరు తీసుకోవస్తున్నారు? ఎవరు అడ్డు
ఆ అధికారులు చెప్పిన మాట వినకపోతే చర్యలు తీసుకోమంటండి ఈ మగోడు. అవునరా, మీరు చెప్పిన మాట విని ఈరోజు బొంబాయి పోయి హీరోయిన్ని తెచ్చి ఈటీపీఎస్లో దాపెట్టి ఆ అధికారులంతా మీకు ఊడిగం చేశారు కదా మీ నాయకుడికి మీకు, అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్తున్నాడు. అంటే అధికారులు మాట వినకపోతే చర్యలు తీసుకోండి, కఠినంగా శిక్షించండి అని చెప్తున్నాడు. ఓకే, తీసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు, తొందరపడబాకు, నీ దాకా కూడా వస్తుంది.
పెట్టారు? తప్పు చేసిన అధికారి కానీ, లేకపోతే అలసత్వం వహించిన అధికారిని కానీ, లేకపోతే ఇలాంటి వాటి నుంచి మానవతా దృక్పథం లేకుండా ప్రవర్తించిన ఏ వ్యక్తులైనా, అది అధికారి అయినా అనధికారి అయినా,
ఏ మానవతా దృక్పథం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదరా Botsa satyanarayana, మీ దగ్గర ఉందిరా మానవతా దృక్పథం?
ప్రదర్శించిన ఉన్న ప్రజా నాయకుడైనా చర్య తీసుకోవాల్సిందే.
ఒకసారి ఆలోచించు, మీ దగ్గర ఉందిరా మానవతా దృక్పథం? పార్టీ ఫండ్ రూపంలో మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మీ నాయకుడు కంపెనీల కాడ నాకేసిండ్రా. ఆ మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు కంపెనీల రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఎలక్టోరల్ బాండ్ల రూపంలో మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మీ నాయకుడు లాగేసిండు. ఇవాళ డబ్బులు ఇవ్వండిరా, ఇవ్వండి. మీరు దోచేసిన డబ్బు మొత్తం ఇవ్వండి తిరిగి ప్రజలకి, మొత్తం చేసేద్దాము.
రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చేసి ప్రజల్ని ఏమార్చి సంక్షేమ పథకాల మాటున దోపిడీ చేసేసి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు కుప్ప చేసింది నువ్వు కాదు, నీ ఆధ్వర్యంలో కాదు. నీ దాకా వస్తుంది, తొందరపడబాకు. చెప్పు, ఇంకా ఏం మాట్లాడుతావు?
అంతకుముందు ఒకసారి అలాగే చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఇంటి మీదకి వచ్చి వాటర్ వచ్చి ముంపు వస్తే ఇక్కడ ఈ ఈ పడవతో వచ్చి ఇక్కడ వచ్చి ఆపించి ఈ వాటర్ అంతా డైవర్ట్ చేసి ముంపు ముంచే ప్రయత్నం ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరు చేశారండి? ఇప్పుడు ఎవరు ముంచేశారు?
అరే Botsa satyanarayana, నువ్వు తెలిసి మాట్లాడుతుండవో తెలియక మాట్లాడుతుండవో కానీ కృష్ణానది వరదల వల్ల విజయవాడ మునగలేదురా అయ్యా. బుడమేరు పొంగటం వల్ల తెలంగాణలో ఖమ్మం జిల్లాలో ముప్పై చెరువులు తెగి బుడమేరు మీద పడితే దాని కెపాసిటీ వచ్చి పదివేల ఐదు వందల క్యూసెక్కులే ఉంటే నలభై ఐదు వేల క్యూసెక్లు వరద జలాలు వస్తే విజయవాడ మునిగిందిరా. ఈ మాత్రం తెలియలేనటువంటి తింగరోడా నువ్వు అబ్బా దబ్బా జబ్బా మాటలు మాట్లాడబాకు. నీతో మాట్లాడేదానికంటే పశువుతో మాట్లాడటం మేలు. ఇంకా మాట్లాడు మాట్లాడు, ఏం మాట్లాడుతావు?
ముఖ్యంగా దీనికి అంతటికీ మేజర్గా కారణం ఏంటంటే ఏదైతే మనం మొన్న ఎగురున్న ప్రాజెక్టు ఆ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ప్రభుత్వానికి ఇంత వర్షపాతం నమోదవుతుంది అవబోతు అవ్వబోతుంది అని తెలియజేసిన వెంటనే దాన్ని నమ్మి ఆ పైన మన పైన ఎగురున్న ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో
ఒరే తింగరోడా, నిన్ను అనేది ఎందుకే? ఎగువనున్న ప్రాజెక్టుల వల్ల ప్రాబ్లం లేదు. అరే నువ్వు టీఎంసీకి క్యూసెక్కులకి తేడా తెలియనోడు నువ్వు మాట్లాడితే ఎట్రా? టీఎంసీ అంటే ఎంత చెప్పరా, చెప్పు. టీఎంసీ అంటే ఎంతో? పైన ఉన్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టు వల్ల కానీ, నాగార్జున సాగర్ డ్యాము వల్ల కానీ, పులిచింతల వల్ల కానీ వచ్చిన ప్రాబ్లం కాదురా, తెలుసుకోరా. వచ్చిన సమస్య ఏంటంటే సమస్యల్లా బుడమేరు వల్ల వచ్చిన సమస్య విజయవాడ మునగటానికి, కృష్ణానది వల్ల సమస్య రాలేదు. ఆ విషయ పరిజ్ఞానం లేని అక్కు అంకుర పక్షి అంటారా నిన్ను. అంటే ఎక్కడ వచ్చింది ఈ సమస్య? సమస్య వచ్చింది బుడమేరులో. బుడమేరులో రూపాయి ఖర్చు పెట్టకుండా తట్టడ మట్టి పని చేయకుండా మీరు పోతే ప్రభుత్వం వచ్చి ఎనభై ఐదు రోజులు కాలేదు. ఆపత్కాలములో ప్రజలకు అండదండగా ఉండాలి పెడితే ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది కృష్ణానది వల్ల వచ్చిన సమస్య కాదు Botsa satyanarayana, తెలుసుకోరా నాయన సబ్జెక్టు ముందు.
లేకపోతే
నీకెట్టా ఓట్లేసి గెలిపిస్తారా విజయనగరం ప్రజలు?
నాగార్జున సాగర్ కానీ లేకపోతే శ్రీశైలం కానీ ఆ డ్యాములో నుంచి కొంత కొంత నీరుని ఇసిడి కిందకి వదిలి కింద ఉన్న దిగువ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ అప్రమత్తం చేసి కొంత క్వశ్చన్ పెట్టుకుని ఉంటే అది ఈ ఇష్యూ వచ్చేదే కాదు.
వచ్చిండమ్మా పెద్ద ఇంజనీరా కన్నయ్య. ఒరే నాయనా, ఒరే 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 లాజిక్ లేదు నీకు, మ్యాజిక్ తెలియదు, నువ్వు చదువు రాని సన్నాసుడు.
సింపుల్ లాజిక్ అది.
కానీ నువ్వు నీ దగ్గరే ఉందిరా లాజిక్.
దానికేమి కొత్తగా ఆలోచన ఎటువంటి సమస్య
ఒరే తింగర తింగరోడా, నీ దగ్గర లాజిక్ ఎక్కడ ఉందిరా? అసలు ఎక్కడ సమస్య వచ్చిందో తెలియనోడు నువ్వెట్ట మినిస్టర్గా అయ్యిండు, నువ్వెట్ట ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారా నిన్న? సిగ్గుమాలి మాటలు మాట్లాడుతున్నావు ఎందుకురా Botsa satyanarayana? అసలు నీకు ఎమ్మెల్సీ కట్టబెట్టినందుకు సిగ్గుతో తలదించుకుంటుందిరా. అసలు కృష్ణానదిలో సమస్య ఎక్కడొచ్చింది నీకు?
ఎక్కడ సమస్య వచ్చింది? బుడమేరు పొంగి విజయవాడ నాశనం అయిపోయిందిరా అంటే దాని గురించి చెప్పకుండా కృష్ణానది శ్రీశైలం డ్యాములు నీళ్లుండే, నాగార్జున సాగర్ డ్యాములు నీళ్లుండే, పులిచింతల నీళ్లు మీ నాయకుడు ఎత్తేసినట్టు సముద్రం పాలు చేయాలా? రేపు మధ్యలో నీళ్లు తాగునీటికి సాగునీటికి అవసరమైతే, పరిశ్రమలకు అవసరమైతే యాడ్ నుంచి తెచ్చుకుంటాం నీళ్లు? అరే తింగరోడా తింగరోడా ఎట్టేస్తున్నారా ఈ తింగరోడి కోట్ల? చెప్పమ్మా చెప్పు.
దాంతోపాటు ఈ ఫోర్కాస్ట్ వచ్చిన వెంటనే అప్రమత్తమై ఓ ఇంత ఎఫెక్ట్ అయితే దానికి కావాల్సిన వాళ్ళకి నీరు ఉండాలా, పాలు ఉండాలా, వాళ్ళకి కావాల్సిన ఇవి భోజనం ఉండాలా, ఇవన్నీ పక్కన జిల్లాలకు వచ్చి మనం ఏర్పాటు చేసుకుని వాళ్ళు తయారుగా ఉండమని చెప్పి అర్జెంట్గా ఎక్కడెక్కడ వెహికల్ పంపి తెప్పించుకుంటే ఏమీ లేదు.
అంటే నీ దృష్టిలో ఏమీ లేదా? వరద ప్రళయంలో చిక్కుకొని ప్రజలు నానాకి విలవిల్లాడిపోతావంటే ఏమీ లేదంట. ఈ మగోడైతే చేస్తాడు. ఎమ్మెల్సీవే కదా నువ్వు, ప్రజానాయకుడివే కదా, ప్రజల సంపదలు లూటీ చేసినటువంటి డబ్బులు వేల కోట్ల రూపాయలు నీ కాడ ఉంది కదా, తెచ్చి ఒక వెయ్యి కోట్లు విజయవాడ అభివృద్ధికి, విజయవాడ పేద ప్రజలకు పంచరా భయ్యా. ఒక లోడు బియ్యం తెచ్చి పంచు. నిన్నేమన్నా పాలు పంచుతుంటే చంద్రబాబు నాయుడు అడ్డుకుంటాడా? బియ్యం పంచుతుంటే చంద్రబాబు నాయుడు అడ్డుకుంటాడా? బట్టల పంచుతుంటే చంద్రబాబు నాయుడు అడ్డుకుంటుండా? పండ్లు కూరగాయలు ఇస్తుంటే చంద్రబాబు నాయుడు ఏమన్నా అడ్డుకున్నాడా? ఏమన్నా గట్టు మీద కూర్చొని మాట్లాడటం కాదు. తాడేపల్లి కొంపలో నిద్రపోయింది ఎవరో తెలుసు ప్రజలకి. తర్వాత బెంగళూరు యలహంకాల ప్యాలెస్లో పడుకొని నిద్రపోతుండేది ఎవరో తెలుసు. మీలాగా ప్రజల్ని గాలి కుదిలేసి ఐదేళ్ళు నియంత్రిత పాలన చేయలేదురా బాబు. డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా గ గడిచిన మూడు రాత్రుల నుంచి ప్రజల కోసం గంట రెండు గంటలు నిద్రపోయి ప్రజల కోసం ప్రజల మధ్యలోనే ఉంటున్నారు. మీరెక్కడంటున్నారు? తెల్ల బట్టలు వేసుకొని ప్రెస్ మీట్ల ముందుంటున్నాడు. మీ నాయకుడు వచ్చిపోతే ఐదు నిమిషాలు ఉండలేకపోయాడు. ఫోటోలకి పోజులు ఇచ్చిపోయింది మీ నాయకుడా చంద్రబాబు నాయుడు గారా? సిగ్గుండాల Botsa satyanarayana నీలాంటి సీనియర్ పొలిటీషియన్ లీడర్ మాట్లాడటం. నీవు దోచుకున్న రెండు వేల ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని త్వరలో కక్కించబోతుంది ఈడీ, సిబిఐ నీ దాకా రాబోతుంది. దానికి సమాధానం చెప్పేయడానికి సిద్ధంగా ఉండు. వరదలో బురద రాజకీయం చేయటం మానుకోండ్ర నాయన మీ యువజన శ్రామిక రైతు పార్టీ నాయకులని మాత్రం నేను గట్టిగా చెప్తున్నా బొత్స సత్యనారాయణకి.